ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ Battini Srinivas, motivational speaker and political analyst. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్. ప్రతి ముగ్గురు ఎక్కడ కూర్చున్నా ఆ ముగ్గురులో ఎవరు గెలుస్తారు అనే చర్చ. ఎవరు ఆ ముగ్గురు? నవీన్ యాదవ, సునీత గారా, దీపక్ రెడ్డి గారా? ఎవరు గెలుస్తున్నారు? బీజేపీయా, టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా? ఎక్కడ చూసినా ఇదే చర్చ. మరి ఈ జూబ్లీ హిల్స్ గురించి ఒక 2 నిమిషాలు పరిశీలన చేద్దాం. ఇది జూబ్లీ హిల్స్ హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ఒక నియోజకవర్గం. ఈ నియోజకవర్గం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ కూడా ఈ జూబ్లీ హిల్స్లో త్రిముఖ పోటీ లాగానే త్రిముఖ ప్రజలు ఉంటారు. అత్యంత రిచ్ పీపుల్ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళలో అత్యంత రిచ్ పీపుల్ కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉన్నారు. అలాగే అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులు కూడా ఎక్కువ మంది ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇట్లా మూడు రకాల వ్యక్తులు కలగలిపి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం జూబ్లీ హిల్స్. ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో దాదాపు 4 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఈ 4 లక్షల మందిలో దాదాపు 2,10,000 మంది మహిళా ఓటర్లు ఉంటే 1,90,000 మంది పురుష ఓటర్లు ఉన్నారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో అనేది. సో ఇది ఒక నెంబర్ 1 పాయింట్ అవుతే ఫ్రెండ్స్, ఇక్కడ ముస్లిం ఓటర్స్, ప్రత్యేకంగా ముస్లిం ఓటర్స్ 33%, అంటే దాదాపుగా 1,30,000 1,40,000 మంది ఓటర్స్ ముస్లిమ్స్ ఉండడం గమనార్హం. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా సెటిలర్స్, బయటి ప్రాంతాల నుంచి వచ్చి తెలంగాణ హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వ్యక్తులు దాదాపు ఒక 30%, అంటే 1 లక్ష ఓట్లు సెటిలర్స్ ఉంటే 1 లక్ష ఓట్ల పైన ముస్లిం ఓట్లు ఉంటే మిగిలిన ఓట్స్ లోకల్. సో ఇందులో ప్రత్యేకంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఓట్లు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ముగ్గురు మధ్య పోటీ, త్రిముఖ పోటీ చాలా ఉత్కంఠభరితంగా ఉంది. అనేక మంది మహానుభావులు, పెద్ద పెద్ద వాళ్ళు ప్రచారాలలో పాల్గొంటున్నారు. మీరు చూస్తే ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనే ఉత్కంఠ మధ్య ఈ పోరు నడుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు గమనించండి. ఈ యొక్క ఎలక్షన్ రిజల్ట్ గురించి నెక్స్ట్ వీడియో రాబోతుంది. Thank you, thank you very much.